గురుభ్యో నమః. శ్రీవాస్య శ్రీనివాసార్య సూనుం గోవిందదేశికం సంప్రాప్తోభయ వేదాంత సారం సద్గురుమాశ్రయే. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులందరికీ ఆచార్య వరివస్య అనే ఒక చక్కటి వైదిక కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. ఇటు మనకి ఒక రూపాన్ని ఇచ్చి మనల్ని ఒకటి చక్కటి యోగ్యులుగా తయారు చేసినటువంటి ఆచార్యులని స్మరిస్తూ, దాంతోపాటుగా కాలస్వరూపాన్ని తెలియచేసినటువంటి మహోపకారకులుగా మనల్ని తీర్చిదిద్దినటువంటి మరొక ఆచార్యులకి ఇద్దరికీ కలిపి ఒకేసారి వరివస్య అనేటువంటి ఒక కార్యక్రమంతో మనం ముందుకు వెళ్తున్నాం. ఏమిటి ఈ కార్యక్రమ వివరము అంటే, మొదటగా మనకి ఒక రూపాన్ని ఇవ్వడమే కాకుండా ఆ రూపానికి ఒక చక్కటి యోగ్యతని సమకూర్చి పంచ సంస్కారములను అనుగ్రహించి ఆచార్యో వేద సంపన్నో విష్ణుభక్తో విమత్సరః మంత్రజ్ఞో మంత్రభక్తశ్చ సదామంత్ర శ్రేయశుచి అంటారు కదా. అలాగా మనకి ప్రామాణికమైనటువంటి వేద సంపన్న ఉద్భవమైనటువంటి వేద సంపన్నుడైనటువంటి పరమాత్మ యొక్క వైభవాన్ని తెలియచెప్పేటువంటి మనకి గ్రంథం దివ్య ప్రబంధం. భగవత్ స్వరూపం అంతా కూడా అందులో మనకి వివరిస్తారు నమ్మాళ్వార్లు అనే మహానుభావులు. అలాగే ఇంకా కొంతమంది ఆళ్వార్లు కూడా కలిపి మనకి చక్కటి దివ్య ప్రబంధము అని 4 వేదముల సారముగా 4000 పాసురములతో మనకు అందించారు. అలాంటి గొప్పదైనటువంటిది మంత్రము ఏదైనా రాజం ఉంది అంటే అది దివ్య ప్రబంధం. ఆ దివ్య ప్రబంధాన్ని మనకి ఉపదేశించినటువంటి ఆచార్యులు మా పితృపాదులు. అలాగే కాలస్వరూపుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క వైభవాన్ని తెలియచెప్పాలి అని కాలం యొక్క వైభవం తెలియచేసేటట్టుగా తయారు చేసి మనల్ని తీర్చిదిద్ది లోకానికి అందించినటువంటి ఆచార్యులు పితృపాదులు.
ఆ కాలస్వరూపుడి యొక్క వైభవాన్ని తెలియచెప్పేటప్పుడు దాని యొక్క గణన కోసమని వారి అత్యంత సన్నిహితులు, స్నేహితులు అయినటువంటి బ్రహ్మశ్రీ త్రిపురారి రామకృష్ణ సిద్ధాంతి గారి దగ్గర కాల గణన కోసమని కొంత భాగాన్ని వారి దగ్గర అధ్యయనం చేయించారు మా పితృపాదులు. అలాగా ఇరువురు కూడా సమవయస్కులై సుమారుగా ఇంచుమించుగా కొన్ని మాసములో తేడా, అంతకంటే ఎక్కువ పెద్ద తేడా ఉండకపోవచ్చు వారిద్దరి మధ్యలో. అయినప్పటికీ కూడా వారిద్దరు కూడా అటు సంస్కార విషయంలో చాలా చక్కటి వైభవాన్ని అందించేటువంటి పద్ధతిలో ఉంటూ వారు ఎల్లప్పుడూ కూడా మంత్ర అనుష్ఠానాన్ని బాగా సిద్ధి పొందినటువంటి మహానుభావులు. వారు లౌకిక వ్యవహారములకు వెళ్లకుండా ప్రతి ప్రశ్నశాస్త్రము, జ్యోతిష్శాస్త్రము, మంత్రశాస్త్రము ఇలాగా వేదంలో ఉండేటువంటి రహస్యమైనటువంటి ఒక విషయములన్నీ కూడా వారు స్థిరపరిచి, అంటే వాటన్నింటినీ కూడా వెతకి చూచి వాటిని అనుభవింపచేసినటువంటి మహనీయులు. వారు శతాధిక వత్సరములు పూర్తయినందున ఏదైనా ఒక మంచి వైభవాన్ని అందించేటట్టుగా లోకానికి వారి కీర్తిని ఒకసారి మళ్ళీ నెమరు వేసుకునేటట్టుగా, అంటే లోకంలో ఉండే వారందరూ మళ్ళీ మర్చిపోకుండా ఆచార్యులని ఒకసారి గుర్తించుకునే విధంగా ఒకసారి ఓ చిన్న వైభవమైనటువంటి కార్యక్రమాన్ని చేయాలి అని సంకల్పించడం, దానికి మన పరమహంస పరివ్రాజకులు, జగదాచార్యులు, అపర రామానుజులు శ్రీ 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 చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారు ఈ కార్యక్రమానికి మేము కూడా వస్తాము అని వారి ఆమోదాన్ని తెలిపి ఆచార్య వరివస్య అనే ఒక నామకరణాన్ని వారు అనుగ్రహించారు. ఇది శతాబ్ది ఉత్సవం చేయాలా, శతాబ్ది పండగ చేయాలా, లేదా శత జయంతి చేయాలా అనేటువంటి మీమాంస కొంతమంది వ్యక్తీకరించారు మా ముందర. దానికి స్వామివారు అలా కాదు, మనం ఆచార్య యొక్క కైంకర్యం చేయాలనుకున్నప్పుడు ఆచార్య వరివస్య అనేటువంటి ఒక పదం ఉంటుంది కనుక ఆ పదాన్ని మనం నామకరణం చేద్దామని వారు అనుగ్రహించారు జీయర్ స్వామివారు. అనుగ్రహించడమే కాకుండా వారు స్వయంగా వీచేసి వారి యొక్క ప్రత్యక్షంలో ఈ కార్యక్రమాన్ని నడపడం ఇది మన వారందరికీ కూడా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది అని ఈ కార్యక్రమానికి చాలా పూర్వరంగంగా కొంత ముందు దానికి కావాల్సినటువంటి యొక్క వ్యవస్థనంతా కూడా ఏర్పాటు చేయాలి కనుక ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి విధానం అంతా కూడా మన వైదిక విషయంతో జరగాలి అని, వైదికంగా జరగాలి. వారిద్దరు కూడా వేద సంపన్నులు, చక్కటి అనుష్ఠానపరులు. తర్వాత వారెక్కడా కూడా ఇతరత్రమైనటువంటి వాటికి వెళ్లకుండా ఎప్పుడూ నిరంతరము కూడా భగవత్ కైంకర్యము, భగవత్ సేవ, భగవదారాధన, భగవన్ నామం తప్ప మరొక దానికి లొంగిన వారు కాదు. వారు దాంట్లోనే అనుభూతులు కనుక అలా మంచి వైదిక కార్యక్రమం జరపాలి అని సంకల్పం చేయడం జరిగింది. దానికి పెద్దలందరూ కూడా చాలా ఆమోదించారు. పెద్దలందరూ కూడా వీచేస్తామనేటువంటి ఒక చక్కటి సంకేతాన్ని తెలపడంతో మనమంతా కూడా శిష్య బృందము, భక్త బృందము, మిత్ర బృందము, బంధువర్గం అంతా కూడా కలిసి చేద్దాము అని ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దానికి మనకి సాంప్రదాయంలో, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ప్రబంధం ప్రమాణం. మిగతావన్నిటికంటే కూడా ప్రబంధం చాలా విశేషం. వారు పితృపాదులైనటువంటి గోవిందాచార్య స్వామి వారు, వారు నిరంతరము కూడా ప్రబంధాన్ని అనుష్ఠానం చేసేవారు. ప్రబంధంలో ఉండేటువంటి ఒక రహస్యమైన విషయాల్ని కూడా మనకి బోధిస్తూ ఉండేవారు. అదే కాకుండా భగవద్ విషయం నిరంతరము వారు భగవద్ విషయాన్ని అనుష్ఠిస్తూ ఉండేవారు. అందులో విషయాల్ని అవకాశం చిక్కినప్పుడల్లా మనలాంటి వారందరికీ కూడా తెలియజెప్తూ ఉండేవారు, చాలా సరళంగా, సుస్పష్టంగా. దాంతోపాటుగా మనకి ఒక మంత్రాన్ని ఇచ్చి ఆ మంత్రాన్ని ఉపదేశించేసి ఆ మంత్రాన్ని మన చేత అనుష్ఠింపచేసినటువంటి మహనీయులు కూడా వారి పేరు మీద ఒక పురస్కారం చేయాలి, ఒక వ్యక్తిని మనం గౌరవించాలి, ఒక వ్యక్తికి ఏదైనా ఒక వారి బిరుదు ప్రదానం చేయాలి అని అనుకున్నప్పుడు వారు నిరంతరం కూడా దివ్య ప్రబంధమే అనుసంధానం చేసేవారు కనుక రోజు నిత్యం పెరుమాళ సన్నిధిలో కూడా ప్రబంధానుష్ఠానం చేసేవారు. అలాగా ఒకసారి నాలాయిరం ఆరంభం చేశారంటే మళ్ళీ నాలాయిరం అయిపోయిన తర్వాత దానికి పరంగా చేసి మళ్ళీ నాలాయిరం ఆరంభిస్తూ ఉండేవారు. ఇలా నిరంతరం చేస్తుండేవారు అనమాట. అందువల్ల వారు ప్రబంధం మీద చాలా వారి యొక్క ఆశాంతం, వారు ఎప్పుడు నిరంతరము ఆ ప్రబంధాన్ని అనుష్ఠించారు కనుక ఒక ప్రబంధం చదువుకున్నటువంటి మహనీయుడికి మనం ఆ పురస్కారాన్ని అందించాలి, వారి కీర్తిని ఇనుమడింపచేసేటట్టు. కానీ ఇది ధనుర్మాసం పూర్తయింది కనుక ధనుర్మాసానికి శ్రీవిల్లిపుత్తూరు ప్రధానం. శ్రీవిల్లిపుత్తూరులో ఆండాళ అనుగ్రహించినటువంటి వ్రతం కనుక శ్రీవ్రతం. అందువల్ల అక్కడ వేంచేసి ఉన్నటువంటి స్వామిని ఎవరినైనా ఒకరిని చక్కగా చూసి వారికి ఈ పురస్కారాన్ని అందించాలి అని అనుకోవడం జరిగింది. దానికి వెంటనే సో పెద్దలంతా కూడా స్పందించి అక్కడ వేద గానాన్ని, ద్రవిడ వేద గానాన్ని అందించేటువంటి సుమధుర సుకోకిల గానం కలిగినటువంటి స్వామిని ఎంపిక చేయడం జరిగింది. వారు తిరుమల నల్లాన్ చక్రవర్తుల వెంకటాచార్య స్వామి వారు. వారు చక్కటి గాన కోకిల అని కూడా పేరు వారికి. చాలా అద్భుతంగా జ్ఞానాన్ని చేస్తుండేవారు. వారికి ఆహ్వానించడం, వారు ఆండాల్ ప్రీతి కోసమే మేము తీసుకుంటాం అంటే మేము స్వయంగా మాకు ఇలాంటివి అక్కర్లేదు, కానీ మీరందరూ కూడా ఇలాగా ప్రార్థన చేశారు కనుక ఇది ఆండాల్ అమ్మవారికే ఇస్తున్నట్టుగా మేము స్వీకరిస్తామని వారు ఆమోదించడం, వెంటనే వారికి ఒక పురస్కారాన్ని మేము ప్రకటించడం జరిగింది. ఆ పురస్కారంతో పాటుగా కొంత ద్రవ్యం, తర్వాత వారికి ఇచ్చేటువంటి వస్త్ర సమ్మానం అవన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నామం ఇలంకిలి అని జీయర్ స్వామి వారు ఒక బిరుద ప్రధానాన్ని టైటిల్ తయారు చేశారు. ఇలంకిలి అనగానే అందరికీ ఏమనిపిస్తుంది అంటే ఇదేంటో అన్నట్టుగా ఉంటుంది. తమిళంలో ఇలంకిలి అంటే చిన్న చిలుక అని అర్థం. చిన్న చిలుక అంటే మరి పెద్ద చిలుక ఒకటి ఉంటుందా అంటే ఉంటుంది. పెద్ద చిలుక ఎవరు అంటే నమ్మాళ్వార్లు. వారు గానం చేసినటువంటి యొక్క గానామృతం ఆ చిలుక యొక్క గానం ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అని దానికి సంకేతంగా వారు ఇలంకిలి అనేటువంటి ఒక బిరుదాన్ని అందివ్వడం జరిగింది. ఆ బిరుదాన్ని మనం మన జీయర్ స్వామి వారి చేతుల మీదుగా, శ్రీహస్తముల మీదుగా వారికి అంకితం చేయడం జరిగింది ఆచార్య సేవగా. వారికి వేదము చాలా అనుష్ఠాన పరంగా ఉండేటువంటిది కనుక వేదానికి కూడా ఒక పురస్కారం ఇవ్వాలి అని స్వశాఖ యజుర్శాఖ కనుక మరి యజుర్వేద పండితుడిగా ఉన్నటువంటి ఒక స్వామిని చూస్తే బాగుంటుంది అని మరొక రూపాన్ని తీసుకుని దానికి మరొక స్వామిని ఎంపిక చేయడం జరిగింది. ఆ యజుర్వేదం చదువుకున్నటువంటి స్వామి రెండు వేదాలు చదువుకున్నారు. కొంత మనకి ప్రబంధ ప్రవేశం కూడా ఉంది, కొంత ఆగమ ప్రవేశం ఉంది. వారు పరీక్షలకి అధికారిగా కూడా పనిచేశారు, పనిచేస్తున్నారు. ఇప్పుడు ఇంకా వారిని ఎంపిక చేయడం జరిగింది. అందులో వారు చక్కటి రూపశీలి, సౌందర్యశీలి, చాలా చక్కటి వేద సంపన్నులు కూడా. వారు శ్రీ ఉవే శ్రీమాన్ భట్టర్ సుందర ప్రహ్లాదాచార్య స్వామి వారు. వారిని వేద కౌముది అని ఒక బిరుదాన్ని వారికి అంకితం చేయడం జరిగింది. స్వామి ఆయుధంలో కౌమోదకి అనేటువంటి ఒక ఆయుధం ఉంది. అట్లాగా వారు పరీక్షాధికారిగా కూడా ఉన్నారు కనుక వారికి కౌమోదకి అనేటువంటి ఒక బిరుదాన్ని ప్రదానం చేస్తే బాగుంటుంది అని అందరం కలిసి నిర్ణయం చేయడం జరిగింది. దానికి వారు కూడా ఆమోదించారు. వారికి కూడా శ్రీ స్వామివారి శ్రీహస్తముల మీదుగా వారికి ప్రదానం చేయడం జరిగింది. అలాగే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము కలిపితే అథర్వవేదము అంటారు. అథర్వవేదం చివరి వేదం కనుక వారికి కూడా ఒక సత్కారం చేయాలి అని ఆదిత్య శ్రీనివాస శర్మ అని ఒక ఆయన చిన్న కుర్రాడు, సుమారుగా ఓ 22, 23 ఏళ్ళ పైగా ఉంటాయి, 25 ఏళ్ళ దాకా ఉంటాడు సుమారుగా. అతను ఒక 20 మంది పిల్లల్ని పెట్టుకుని వారందరికీ కూడా వేదాన్ని పూర్తి చేసి వారందరినీ సుశిక్షితుల్ని చేశాడు. కనుక చిన్న వయస్సులోనే ఇలాంటి కార్యాన్ని జరిపాడు అని వారిని ఎంపిక చేసి వేదం పైన ఆచార్య స్వామి వారికి మంచి పట్టుంది. ఆ పట్టుదలతో వేదాన్ని జరిపించాలి, వేదాన్ని రక్షించాలి అని అనేక మార్లు వేద యజ్ఞములు, వేద సభలు ఇలాంటివి కూడా జరిపారు. అందువల్ల ఆ సత్కారాన్ని వేదనిధి అని ఒక బిరుద ప్రదానం చేస్తూ వారికి ఈ సత్కారం చేయడం జరిగింది. అలాగే కాలపురుషుడి యొక్క వైభవాన్ని తెలియజెప్పడం కోసం వారు ఎప్పుడో మేము జననం కాకముందరే వారేదో ఒక ముహూర్తాన్ని నిర్ణయించడం, ఆ ముహూర్తాన్ని కొంతమంది వివాదాస్పదం చేయడం, ఆ వివాదాస్పదంలో వారు స్వయంగా ఆ పండితుల మధ్యలో కూర్చొని మా అబ్బాయి సిద్ధాంతి అని గట్టిగా చెప్పడం, మా అబ్బాయి సిద్ధాంతి, నేను సిద్ధాంతి కాదు, నేను సిద్ధాంతికి తండ్రిని, అంతేకాని సిద్ధాంతి మా అబ్బాయి అవుతాడని వారు ముందే భవిష్యత్తు గురించి చెప్పడం. ఆ తర్వాత మా జననం అయిన తర్వాత లౌకిక విద్యను అభ్యసిస్తూనే ఇటు వేద విద్యను ఇవన్నీ కూడా అభ్యసిస్తూ ఉండే క్రమంలో మమ్మల్ని ఈ సిద్ధాంతిగా దైవజ్ఞులుగా తయారు చేయడం కోసం వారు చేసినటువంటి ముందు చేసిన సంకల్పం అలా మమ్మల్ని తీసుకెళ్ళింది. అందుకు కృతజ్ఞతగా ఒక దైవజ్ఞ లక్షణం కలిగినటువంటి వారికి, ఒక కాల స్వరూపాన్ని నిర్ణయించే వారికి కూడా ఒక సత్కారం చేయాలి అనేటువంటి ఒక సంకల్పం ఏర్పడడం, దానికి స్వామివారు కూడా ఆమోదించడం. సిద్ధాంత నిపుణ అంటారు. సిద్ధాంతంలో నిపుణులైనటువంటి ఒక మహానుభావుల్ని అర్చించాలి, ఆరాధించాలి అని వారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి కాలపురుషుడు కూడా ఒక సిద్ధాంతిగా, ఒక దైవజ్ఞుడిగా ఒకరిని కూర్చోబెట్టి వారు చక్కటి గణనం చేయగలిగిన వారు, ధర్మశాస్త్ర విషయాలు తెలిసిన వారిని చూసి ఎంపిక జరిగింది. వారిలో అందులో ప్రముఖులు బ్రహ్మశ్రీ ఆకెళ్ళ జయకృష్ణ శర్మ సిద్ధాంతి గారు. వారు మాకంటే కొంచెం సీనియర్ కూడా, పెద్ద సీనియర్ కాదు, కొంచెం సీనియర్ మాకంటే కూడా. మాకంటే సీనియర్ అంటే సుమారు 2-3 సంవత్సరాలు పైన. ఇప్పుడు తెలంగాణలో ఉన్న సిద్ధాంతుల్లో వారు మాకంటే ఒక 2-3 సంవత్సరాలు సీనియర్. మిగతా వారంతా కూడా మాకంటే జూనియర్సే.
కనుక మరి మనకంటే సీనియర్స్కి ఇవ్వాలి, అందులో చక్కటి వైభవం కలిగిన వారు, వారిలో వారు కూడా కొంతమంది శిష్యుని తయారు చేస్తున్నారు కనుక వారికి ఇస్తే బాగుంటుంది అని నిర్ణయం చేయడం జరిగింది. వారు దాన్ని అంగీకరించి నిపుణ అని ఒక బిరుద పురస్కారాన్ని శ్రీవారి శ్రీహస్తముల మీదుగా జరపడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా చక్కగా వైభవపేతంగా జరిగాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా ముందు జ్ఞానపిరాన్ అని ఒక పెరుమాళ్ళు ఉంటారు. ఆయన వరాహమూర్తిని జ్ఞానపిరాన్ అంటారు మనకి ద్రవిడంలో. మరి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి ఆచార్యులని మనం ఆరాధిస్తున్నాం కదా, అలాంటి జ్ఞానాన్ని సముపార్జించి అందించేటువంటి ఒక పెరుమాళ్ళని కూడా అర్చిస్తే బాగుంటుంది అని మరొక సంకల్పం కనుక అటు పెరుమాళ్ళని ఇటు ఆచార్య లక్షణములు కలిగిన వారిని ఇద్దరినీ కూడా అర్చించాలి, ఆరాధించాలి అని ఆ పెరుమాళ్ళకి సువర్ణ కిరీట ధారణ చేయించడం జరిగింది. దాంతోపాటు అమ్మ యొక్క వైభవం కూడా ఉండాలి. అమ్మ పక్కన చేరి ఉంటే స్వామి కరుణిస్తాడు అని కదా మనకి లక్షణం. అందుకోసం అమ్మతో పాటు స్వామిని ఇద్దరికీ కూడా సువర్ణ కిరీటం ద్వారా జరిపి అక్కడి నుండి మళ్ళీ మనం ఈ ఆచార్య సేవల్లో పాల్గొని దాంతోపాటుగా నృత్య గీత వాద్య అన్నట్టుగా వేద ఘోష అన్నట్టుగా వాటన్నిటి కూడా చక్కగా జరుపుకోవడం జరిగింది. దానికి విచ్చేసినటువంటి బంధువులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, బంధువులకి, పుత్రవర్గము, శిష్యవర్గము, మిత్రవర్గము, కలత్రవర్గము అని ఇట్లా చెప్తారు కదా, వారందరూ కూడా వీచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కృతజ్ఞత అంజలులు సమర్పిస్తూ జై శ్రీమన్నారాయణ.